Hi, welcome to Tollytube. దశాబ్ద కాలం పాటు జెమినీ టీవీలో ప్రసారమైన టాక్ ఆఫ్ the town ప్రోగ్రాంతో బుల్లితెరను ఒక ఊపు ఊపేసింది Anchor Jhansi. ఆ ప్రోగ్రాంతో యాంకర్గా Jhansi ఎంత పాపులర్ అయిందో వేరే చెప్పనవసరం లేదు. ఒక సీనియర్ యాంకర్గా, నటిగా ఆమెకు మంచి పేరే ఉంది. అయితే కెరియర్ మొదట్లో అవకాశాల కోసం ఎంతగానో ఇబ్బంది పడిన Jhansi ఫ్యామిలీ లైఫ్లో అంతకన్నా ఎక్కువగానే కష్టాలు అనుభవించిందని చెప్పాలి. నటుడు యాంకర్ అయిన జోగినాయుడిని పెళ్లాడిన Jhansi ఒక కూతురు పుట్టిన తర్వాత అతడి నుంచి విడిపోవాలని నిర్ణయించుకుంది. అయితే అతని నుంచి విడిపోవడానికి కూడా ఆమె బాగా కష్టపడిందనే విషయం కొంతమందికే తెలుసు. కోర్టు ద్వారా విడాకులు దాదాపు 8 ఏళ్లు కోర్టు చుట్టూ తిరిగిన Jhansi ఆ సమయంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. అదే సమయంలో ఆమెకు అవకాశాలు కూడా బాగా తగ్గిపోవడం, ఇదే అదనుగా ఆమె భర్త ఇండస్ట్రీలో ఆమెపై నెగిటివ్ ప్రచారం మొదలుపెట్టడంతో Jhansi ఎంతగానో బాధపడింది. కోర్టు బయట ఆమెపై జరుగుతున్న ప్రచారంపై ఏనాడు నోరు విప్పని సీనియర్ యాంకర్ తనను ఇబ్బంది పెడుతున్న భర్త నుంచి విడిపోవడంపై పూర్తిగా దృష్టి పెట్టి ఎట్టకేలకు విడాకులు పొందింది. ఆ తర్వాత కూడా తన జీవితంలో ఎదురైన ఇబ్బందులను ఎక్కడా ప్రస్తావించిన Jhansi అవి ఎంత భయంకరంగా ఉంటాయో తనకు మాత్రమే తెలుసని అనేక సార్లు చెప్పింది. ఎవరో బయట వాళ్ళు తన గురించి దుష్ప్రచారం చేస్తే నేను పట్టించుకునేదాన్ని కాదని, నా సొంత వాళ్లే నాకు ద్రోహం చేశారని Jhansi చెప్పడం ఆమెకు జరిగిన అన్యాయం ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం టాలీవుడ్ సీనియర్ యాంకర్లో ఒకటైన Jhansi అందరూ అనుకున్నట్లుగా తనకు ఆస్తిపాస్తులు పెద్దగా ఏమీ లేవని వెల్లడించింది. తను మొదటి నుంచి ఎంత కష్టపడుతుందో ఇప్పుడు కూడా అదే రకంగా అంతే కష్టపడుతున్నానని చెప్పుకొచ్చింది. నవ్వుతూ నవ్విస్తూ తన యాంకరింగ్తో బుల్లితెర ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న Anchor Jhansi జీవితంలో ఇంత విషాదం ఉందని ఎవరూ ఊహించి ఉండకపోవచ్చు బహుశా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.